Hi hello, welcome back to my channel. ఇప్పుడు పుచ్చకాయల సీజన్ కదండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పుచ్చకాయను విత్తనాలు లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఒక కప్పు షుగర్ వేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడితే మనకు జ్యూస్ లాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని వడకట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఇప్పుడు మనం వడకట్టిన జ్యూస్ను వేసి మరగనివ్వాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ షుగర్ powder వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇలా మరుగుతున్న జ్యూస్లో వేసి ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా జ్యూస్ చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది వేడి చల్లారిన తర్వాత ఒక 30 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి. అంతే అండి, పిల్లలు ఇష్టంగా తినే పుచ్చకాయ పుడ్డింగ్ రెడీ. ఇలా కొబ్బరి తురుముతో గార్నిషింగ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.